Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
హిందూపురం పట్టణంలో గల సువర్ణ భారతి కళాశాల యాజమాన్యం చైర్మన్ నీలకంఠారెడ్డి, ఏవో అనిల్ తరపున త్యాగరాజ నగర్లో గల మార్గదర్శి విద్యానికేతన్ పాఠశాలలో దాతలు అరుణ, సివి నాగరాజు సౌజన్యంతో నిర్వహించు ఉచిత వేసవి బడుల ప్రచార పుస్తకాలు ముద్రించి ఇచ్చిన శుభ సందర్భంగా మంగళవారం ఆ కళాశాల చైర్మన్ నీలకంఠారెడ్డి చేతుల మీదుగా పుస్తకాలు ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా నీలకంఠారెడ్డి మాట్లాడుతూ నిర్వాహకులు కె సాయికళ, కె మాలప్ప దంపతులు వస్తు రూపేణ దాతలు అందించుచు సహాయం ఇరవై ఏడు సంవత్సరాల నుండి ఉచిత వేసవి బడులు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. నిస్వార్థంగా సమాజానికి ఉపయోగపడే వ్యక్తులకు, సంస్థలకు సాయం చేయడం వల్ల గర్విస్తున్నామన్నారు. ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల చిన్నారులు ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు వెంకట్, జనార్దన్, అరుణ, అభిలాష, అకౌంటెంట్ రాము, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్నందుకు సార్కు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మన కళాశాల తరఫున ప్రతి సంవత్సరం లాగానే ఈసారి కూడా సార్కు కావాల్సినటువంటి ప్రోత్సాహం అందిస్తున్నాము. ఇంకా ముందు కూడా ఖచ్చితంగా ఇలాంటి వ్యక్తులకి, ఇలాంటి సంస్థలకి మనం ప్రోత్సాహం ఇవ్వాలి. ఇలాంటి సంస్థలు, ఇలాంటి వ్యక్తులు సమాజంలో ఎంతమంది అయితే ఎక్కువ ఉంటారో ఆ సమాజానికి మేలు జరుగుతుంది. కాబట్టి ఇటువంటి వ్యక్తులని నేను కానీ, మీరు కానీ, అధ్యాపకులు కానీ, సమాజం కానీ ఖచ్చితంగా ప్రోత్సహిస్తుంది. ఇలాంటివి మీరు మరిన్ని కార్యక్రమాలు చేయాలని ఆశిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చేయవలసిందిగా కోరుతున్నాం సార్.
Okay, okay, okay.